Hi friends, welcome to our channel clever and simple home. ఈరోజు మనం మన వీడియోలో సంపంగి పూలతో పర్ఫ్యూమ్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. సో నేనైతే ఇందుకోసం కొన్ని సంపంగి పూలను తీసుకుంటున్నాను. అలాగే ప్రెషర్ కుక్కర్లోకి ఈ సంపంగి పూలని యాడ్ చేసుకోవాలి. సంపంగి పూలు ఎంత బాగా స్మెల్ వస్తాయో మనందరికీ తెలిసిన విషయమే కదండి. సో ఈ పూలని మనం ఇప్పుడు పర్ఫ్యూమ్ లాగా వాడుకోబోతున్నాం. సో ఇలా మనం పూలని కుక్కర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక బౌల్ తీసుకోవాలన్నమాట. బౌల్ తీసుకున్న తర్వాత ఈ పూలలోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్లో రోజ్ వాటర్ని కూడా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొద్దిగా మైదా పిండిని కానీ లేదా గోధుమ పిండిని కానీ తీసుకొని ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. దాని తర్వాత ఈ ప్రెషర్ కుక్కర్కి ఉన్న మూతకి లోపల సైడ్ ఇలా ఉంటుంది కదండి హోలు, ఈ హోల్కి కవర్ చేయడానికి మనం ఈ గోధుమ పిండిని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఆవిరి బయటికి వెళ్లకుండా ఉండటానికి మనం ఈ గోధుమ పిండిని ఇలా పెడుతున్నామండి. సో ఈ కుక్కర్ మూతని ఇలా ప్లేస్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఇలా సెంటర్లో పట్టుకోవడానికి వీలుగా ఉండే ఏ మూతనైనా కూడా మీరు వాడుకోవచ్చండి. నెక్స్ట్ నేనైతే ఇలా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దీన్ని మొత్తం ఐస్ లాగా చేసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ని మనం పొయ్యి మీద పెట్టిన తర్వాత కొంచెం సేపటికి ఇలా మరగడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మీరు మూతని చూడండి ఎలా ఆవిరైతే తెలుస్తూ ఉందో. సో మనం ఈ మూత పైన ఈ ఐస్ వాటర్ ఉన్న బౌల్ని పెట్టడం వల్ల తొందరగా మనం పర్ఫ్యూమ్ని అయితే కలెక్ట్ చేసుకోవచ్చండి. మీరు ఇలా బౌల్లో కాకుండా డైరెక్ట్గా ఐస్ క్యూబ్స్ని కూడా తీసుకోవచ్చు. చూడండి, కొంచెం సేపటి తర్వాత వాటర్ మొత్తం మెల్ట్ అయిపోయాయి. ఇప్పుడు చూస్తే ఈ పూల నుంచి ఆవిరి వస్తుంది కదండి, అది మొత్తం ఇలా బౌల్లోకి వెళ్ళిపోయింది.
చూడండి, పర్ఫ్యూమ్ అనేది ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఈ బౌల్ని మనం కుక్కర్లో నుండి బయటికి తీసుకోవాలి. ఈ పర్ఫ్యూమ్ని బయటికి తీసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వండి.
పెళ్లి కూతురు వచ్చింది. కోనంట.
ఇప్పుడైతే పర్ఫ్యూమ్ అనేది కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఈ పర్ఫ్యూమ్ని ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పర్ఫ్యూమ్ని ఇలా ఒక ఎంటీ పర్ఫ్యూమ్ బాటిల్లోకి తీసుకుంటున్నాను. వీడియోస్ అయితే చివరి వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మరిన్ని వీడియోస్ ఇంకెన్నో రాబోతున్నాయి మన ఛానల్లో. సో పర్ఫ్యూమ్ని ఇలా బాటిల్లోకి ఫిల్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ట్రై చేసి చూద్దాం. సో నేనైతే ఇలా స్ప్రే చేసి చూస్తున్నానండి. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
Audio Jungle.